ఓం రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశమక్షహంతారం వందే లంకాభయంకరం. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శ్రీమద్ రామాయణ రసవాహినిలో ఈరోజు 61వ సర్గ నుండి 70వ సర్గ వరకు చూద్దాం. సుమంత్రుడు శ్రీరామ లక్ష్మణులను సీతను అరణ్యాలలో వదిలిపెట్టి అయోధ్యకు తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చిన తరువాత దశరథ మహారాజు భవనానికి వచ్చాడు. దశరథుడు విలపిస్తున్నాడు, కౌసల్య విలపిస్తూ ఉన్నది. సుమంత్రుడు కౌసల్యను ఓదార్చాడు. అంతవరకు మనం చూసాము. ఇప్పుడు కౌసల్యాదేవి మిక్కిలి రోదిస్తూ ఉన్నది. దశరథ మహారాజును చూసి చాలా నిందిస్తూ అంటుందన్నమాట, నీవు ఎంతో ధర్మశీలుడవు, దయాశీలుడవు, అటువంటి వాడివి నీవే ఈ రాముణ్ణి వనవాసానికి పంపించావు. సీత ఎంతో అల్లారు ముద్దుగా పెరిగింది, ఇప్పుడు యుక్త వయసులో ఉంది, ఆమెను కూడా నువ్వు అడవులకు పంపించావు. రాముడు 14 సంవత్సరాల తర్వాత వనవాసాల నుండి తిరిగి వచ్చిన తర్వాత భరతుడు సింహాసనాన్ని ఇస్తాడా రాముడికి? ఒకవేళ అతడు ఇచ్చినా రాముడు అది తీసుకుంటాడా? రాముడు కూడా తీసుకోకపోవచ్చు అది. ఈ విధంగా ఆవిడ రకరకాలుగా తనలో తాను అనుకుంటూ ఉంది. అలాగే రాముడికి చాలా ఆత్మాభిమానం ఎక్కువ. అతనికి ఎన్నో ధైర్య సాహసాలు ఉన్నప్పటికీ, అందరినీ ఎదిరించే శక్తి ఉన్నప్పటికీ, అందరినీ కూడా ఎదిరించి అందరితో పోరాడి తాను రాజ్యాన్ని చేజిక్కించుకోగలడు. అంత శక్తి సామర్థ్యాలు ఉన్నప్పటికీ కూడా రాముడు అలా చేయడు. అటువంటి పరాక్రమవంతుడైనటువంటి కుమారుణ్ణి నువ్వు ఈ విధంగా అరణ్యాలకు పంపించావు. స్త్రీకి ఎప్పుడూ కూడా భర్త చాలా ప్రధానమైన వాడు, తరువాత కుమారుడు. వీళ్ళు ఇద్దరికీ కూడా నేను ఉన్నా కూడా లేనట్లే అయ్యింది నాకు. నన్ను ఏ గతి లేని దానిలాగా నువ్వు చేశావు. అలాగే నీ వల్లనే ఈ దేశం అంతా కూడా నాశనం అయిపోయింది. మమ్మల్ని అందరినీ కూడా నిర్వీర్యులను చేసేసావు, చనిపోయిన వాళ్ళతో సమానంగా చేశావు. ఇక నీ భార్య కైకేయి, భరతుడు వీళ్ళిద్దరు మాత్రమే రాజ్యాన్ని ఏలుతారు, వీళ్ళిద్దరు మాత్రమే ఆనందిస్తారు, మిగిలిన వాళ్ళందరికీ కూడా మిగిలింది దుఃఖమే అని రకరకాల ఆవిడ బాధతో ఏవేవో మాటలు అంటూ ఉంది. దానికి దశరథుడు అసలే బాధతో ఉన్నాడు, ఇంకా ఇంకా కుంగిపోయాడు. కృంగిపోయి అతని యొక్క ఈ గొంతులో నుండి ఒక రకమైన వణుకు ప్రారంభమైందట. దీనికి తోడు ఆయనకు అంతకుముందు ఎప్పుడో ఆయన చిన్న వయసులో జరిగిన ఒక సంఘటన హఠాత్తుగా ఆయనకు గుర్తు వచ్చింది. ఆ సంఘటనను తలుచుకొని ఇంకా ఇంకా ఆయన కుమిలిపోతున్నాడు. కుమిలిపోయి కౌసల్య యొక్క మాటలకు తను బాధపడుతూ కౌసల్యాదేవికి నమస్కారం చేసి మరీ మాట్లాడుతున్నాడట. ఎప్పుడూ కూడా నీవు నా పైన నువ్వు కోపాన్ని ప్రదర్శించలేదు, ఎంతో మర్యాదగా ప్రవర్తించేదానువు నా పట్ల, అటువంటిది నీవు ఈరోజు ఇలా మాట్లాడుతున్నావు. నీకు నిజంగా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. నీకన్నీ తెలిసిన దానవు నువ్వు, వివేకవంతురాలివి, నీకు తెలుసు నేను ఎంత దుఃఖంలో ఉన్నాను. అటువంటి నన్ను నీ మాటలతో ఇంకా ఇంకా బాధించవద్దు అని చెప్పి ఒక దీనంగా దశరథుడి పాపం కౌసల్యను వేడుకుంటున్నాడు. అప్పుడు కౌసల్య మనసు కరిగిపోయింది, చాలా బాధపడింది. బాధపడి, మీరు ఇలా దీనంగా మాట్లాడొద్దు, యాచిస్తున్నట్లు, నాకు నిజంగా చాలా బాధగా ఉంది, మీకు సాష్టాంగ నమస్కారం చేస్తున్నాను, అజ్ఞానంతో నేను అన్నటువంటి మాటలన్నింటినీ కూడా మీరు క్షమించండి, మిమ్మల్ని చాలా కష్టపెట్టాను. రామలక్ష్మణులు అడవులకు వెళ్ళి అప్పుడే 6 రోజులైపోయింది. నేను ఈ శోకాగ్ని చేత బాధపడుతూ ఉన్నాను. ఈ ప్రపంచంలో మనిషికి శోకం అంతటి శత్రువు మరొకటి ఉండదు. అటువంటి పరిస్థితులలో మనిషి తాను ఏం చేస్తున్నాడో కూడా అర్థం కాదు. ఇటువంటి శోకం చేత ఆవహించబడి నేను ఈ విధంగా మాట్లాడాను, మీరు నన్ను క్షమించండి అని చెప్పి కౌసల్యాదేవి వేడుకుంది. ఈ విధంగా దశరథ మహారాజు కౌసల్య పరస్పరం ఒకరినొకరు ఓదార్చుకుంటూ ఉండగా సూర్యాస్తమయం జరిగింది. దశరథుడు కాసేపు నిద్రపోయాడు. కౌసల్యాదేవిని అప్పుడు అర్ధరాత్రి ఈ దశరథుడు లేపుతున్నాడు. లేపుతూ తనకు అంతకుముందు జరిగిన ఒక వృత్తాంతం గుర్తుకు వచ్చింది అనుకున్నాం కదా, ఆ వృత్తాంతాన్ని ఆమెతో చెప్తే కొంచెం మనసు కుదుట పడుతుందని అతను కౌసల్యను మేల్కొలిపాడు. మేల్కొలిపి ఈ విధంగా చెప్తున్నాడు, ఎవరైనా సరే మనుషులు ఏదైనా అనుభవిస్తారు అంటే వాటి యొక్క కర్మఫలాన్ని అనుభవిస్తారు. మన యొక్క జీవితంలో సాధక బాధకాలన్నీ కూడా ఈ కర్మ వలనే కలుగుతాయి. నేను ఎప్పుడో చేసిన ఒక పని వల్లే ఈరోజు నేను ఏ విధంగా పుత్ర శోకంతో నేను బాధపడుతూ ఉన్నాను. అది నాకు ఇప్పుడు అర్థమవుతోంది. నీకు ఆ విషయం ఒక్కసారి చెప్తే నా మనసు కొంచెం కుదుట పడుతుంది. నేను అప్పుడు చాలా యుక్త వయసులో ఉన్నాను, వివాహం కూడా కాలేదు. నేను అప్పట్లో శబ్దవేధి అనే విద్యను నేర్చుకున్నాను. అంటే ఈ క్షత్రియులు అన్న వాళ్ళు ఈ వేట అంటే బాణాలను ప్రయోగించడం నేర్చుకునే సమయంలో శబ్దం ఎటువైపు నుంచి వస్తుందో అటువైపు బాణం వేయడం అన్నది శబ్దవేది విద్య. ఆ విద్యను నేను చిన్నప్పుడు నేర్చుకున్నాను అన్న సంగతి నీకు అంతకుముందే తెలియచేశాను.
ఒకరోజు నేను వేటకు వెళ్ళాను. అడవుల్లో ఈ జంతువులన్నీ కూడా నదిలోకి వచ్చి నీళ్లు తాగుతూ ఉంటాయి. ఆ రాత్రి నేను ఏం చేశానంటే దూరంగా నేను నుంచొని ఉన్నాను. ఆ నదిలో నీళ్లు తాగిన శబ్దం ఏదైనా అయితే వెంటనే నేను ఈ శబ్దవేది విద్యను ప్రదర్శించి ఆ జంతువును సంహరిద్దాము అని చెప్పి నేను దూరంగా కాచుకొని ఉన్నాను. ఈ లోపల ఆకాశమంతా కూడా దట్టంగా మేఘాలు కమ్ముకున్నాయి. బాగా అన్నీ కూడా తడిచిపోయే పర్వతాల నుండి బాగా నీళ్ళన్నీ కూడా కిందకు వస్తూ అవన్నీ కూడా సెలయేర్లుగా పారుతూ ఉన్నాయి. క్రిందంతా కూడా జలమయం అయిపోయింది. ఆ సమయంలో నేను అక్కడ రహస్యంగా ఒక ప్రదేశంలో పొంచి ఉన్నాను. ఏదైనా జంతువు ఈ నదిలో నీళ్లు తాగడానికి వస్తే దానిని బట్టి బాణాన్ని ప్రయోగించాలి అని చెప్పి నేను నిరీక్షిస్తూ ఉన్నాను. కొంతసేపటికి ఏమైందంటే శబ్దం వచ్చింది. ఆ శబ్దాన్ని బట్టి నేను ఏమనుకున్నానంటే ఏనుగు అయి ఉండొచ్చు అనుకున్నాను. వెంటనే ఆ శబ్దవేది విద్యకు సంబంధించినటువంటి మంత్రాన్ని ఉచ్చరించి బాణాన్ని అటువైపుకు ప్రయోగించాను. వెంటనే నా బాణం తాకిడికి అక్కడ ఆ జంతువు మరణించింది. అయితే విచిత్రంగా ఈ మరణించిన వెంటనే అయ్యో అయ్యో అని ఒక బాలుని యొక్క అరుపు వినిపించింది. నేను వెంటనే అక్కడకు వెళ్ళాను. వెళ్తే అక్కడ అప్పుడు ఆ బాలుడు చావు బ్రతుకుల్లో ఉన్నాడు. చెప్పి, నేను ఒక ముని కుమారుణ్ణి, నాపై ఎవరు ఈ బాణాన్ని ప్రయోగించారు, నేను ఎవరికి ఏ అపకారం చేశాను అని చెప్పి అతను అంటున్నాడు. నన్ను చంపడం వల్ల ఎవరికి ఏ లాభం కలుగుతుంది? నా తల్లిదండ్రులు ఇద్దరూ కూడా అంధులు, వాళ్ళ దాహం తీర్చడానికని నేను నీళ్ల కోసం వచ్చాను. ఇప్పుడు నేను మరణిస్తే వాళ్ళు కూడా మరణిస్తారు, వాళ్ళని చూసే వాళ్ళు ఎవరు ఉండరు. ఈ ఎవరైతే ఇలా చంపారో ముగ్గురు ప్రాణాలని ఒకేసారి తీసినట్లయింది అని చెప్తే అప్పుడు నేను ఎంతో బాధపడ్డాను. బాధపడి దగ్గరికి నేను వెళ్ళేసరికి నన్ను చూసి పాపం మళ్ళీ ఆ బాలుడు చాలా బాధపడ్డాడు. తపస్సుకి ఇదేనా మాకు కలిగిన ఫలితం, దయచేసి నా తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి జరిగినదంతా కూడా చెప్పు, వాళ్ళు పాపం ఈ దాహంతో దహించుకుపోతూ ఉంటారు, నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు, కనీసం వాళ్ళు ఇక్కడికి వద్దామన్నా సరే వాళ్ళు అంధులు కాబట్టి మా వాళ్ళు రాలేరు, ఆ తర్వాత ఆ వృద్ధాప్యంలో కూడా ఉన్నారు, ఇప్పుడు నిజంగా వాళ్ళ కోపం వచ్చిందంటే ఆ కోపాగ్నికి నీవు ఆహుతైపోతావు, అందువలన వాళ్ళను ప్రసన్నులను చేసుకో అని చెప్పి దయచేసి నా యొక్క బాణాన్ని బయటకు లాగివేసి ఈ బాధను నేను భరించలేకపోతున్నాను, ఈ బాణాన్ని బయటికి తీస్తే వెంటనే నేను మరణిస్తాను. కౌసల్యతో చెప్తున్నాడు దశరథుడు, ఆ బాలుని యొక్క శరీరం నుండి నేను ఆ బాణాన్ని లాగివేశాను, ఆ బాలుడు ఏడుస్తూ నన్ను చూస్తూ కన్ను మూశాడు అని చెప్పి ఆ వృత్తాంతాన్ని చాలా పశ్చాత్తాపంతో దశరథుడు కౌసల్యకు వివరించాడు.
దశరథ మహారాజు ఈ విధంగా ఆ కథను చెప్తూ, ఆ జరిగిన సంఘటనను చెప్తూ కన్నీరు కారుస్తున్నాడు. కన్నీరు కారుస్తూ ఇంకా కౌసల్యాదేవికి ఆ కథను ఇంకా చెప్పడం కొనసాగించాడు. ఈ విధంగా ఆ బాలుడు చనిపోయిన తర్వాత నాకు బుద్ధి పనిచేయడం మానేసింది, ఎలా ఈ పాప నుండి బయటపడాలా అని ఆలోచించి వెంటనే ఆ బాలుడు తీసుకుని వచ్చినటువంటి ఆ కుండ ఏదైతే ఉందో దానిని కడిగి దాని నిండా మంచినీరు నింపి అతను చెప్పిన గుర్తులను బట్టి అక్కడ ఆశ్రమానికి చేరుకున్నాను. అక్కడ ఆ తల్లిదండ్రులను, అంధులైనటువంటి ఆ తల్లిదండ్రులను చూశాను. చాలా బలహీనంగా ఉన్నారు. నా అడుగుల చప్పుడు విన్న వెంటనే వాళ్ళు వాళ్ళ కొడుకు అనుకుని, పాపం ఇంత ఆలస్యం అయింది ఎందుకు, నీకోసం ఎంత మేము ఎదురు చూస్తున్నాము, దాహంతో గొంతు ఎండిపోతుంది, మా పైన ఏమైనా నీకు కోపం వచ్చిందా నాయనా, అలాంటివేమో నువ్వు మనసులో పెట్టుకోకు, నిన్నేమన్నా అన్నామా మేము, నీవే కదా మాకు, ఎవ్వరూ లేరు ఇంకా, నీవు లేకపోతే మా ప్రాణాలు కూడా నిలవు అని చెప్పి ఏవేవో మాట్లాడుతున్నారు ఆ కొడుకుతో మాట్లాడినట్లుగా. ఇంకా పాపం ఈ దశరథునికి ఇంకా విపరీతమైన బాధ కలిగి ఆ గొంతు దాటి మాట రావట్లేదన్నమాట. అప్పుడు ఏం చెప్తాడంటే నెమ్మదిగా దగ్గరికి వెళ్ళి, నేను మీ కుమారుణ్ణి కాదు, దశరథుడు అనేటువంటి రాజును నేను, నా వల్ల ఒక పొరపాటు, చాలా గొప్ప పొరపాటు జరిగిపోయింది, అందువల్ల నేను దుఃఖిస్తున్నాను అని చెప్పి నెమ్మదిగా విషయాన్ని అంతటినీ కూడా చెప్తాడనమాట. నేను సరయూ నదీ తీరంలో ఇలాగా ఏనుగులను వేటాడాలని వచ్చాను, అది మీ అబ్బాయి ఎప్పుడైతే ఆ కుండ నింపి నీళ్లు తీసుకుంటున్నాడో ఏనుగే అని అనుకుని నేను బాణాన్ని ప్రయోగించాను. ఈ విధంగా మీ కుమారుడు ప్రాణాలు కోల్పోయాడు నా చేతిలో. తెలియక ఈ విధంగా నేను మీ కుమారుణ్ణి వధించాను. నా అపరాధాన్ని నేను అంగీకరిస్తున్నాను. మీరు ఏం చేసినా సరే మీ ఆజ్ఞను నేను శిరసావహించడానికి సిద్ధంగా ఉన్నాను. నా వల్ల ఇటువంటి పొరపాటు జరిగిపోయింది అని చెప్పి బాధపడతాడు. బాధపడితే అప్పుడు ఆ ముని వెంటనే చాలా బాధతో చెప్తాడనమాట, నువ్వు స్వయంగా వచ్చి విషయాన్ని నువ్వు చెప్పావు కాబట్టి నువ్వు బ్రతికిపోయావు, లేకపోతే నీకు వెంటనే నీ తల 1000 ముక్కలు అయ్యి ఉండేది. చేసిన నేరాన్ని నువ్వు అంగీకరిస్తున్నావు కాబట్టి బ్రతికిపోయావు, లేకపోతే మీ వంశమే అంతరించిపోయేది. మా పిల్లవాడు మరణించిన చోటుకు మమ్మల్ని తీసుకుని వెళ్ళు, అక్కడ ఆ రక్తపు మడుగులో ఉన్నటువంటి మా పిల్లవాడిని చివరిసారిగా మేము చేతులతో మేము స్పర్శ చేసి తృప్తి చెందుతాము అని అంటారు. అప్పుడు వెంటనే దశరథుడు వాళ్ళిద్దరినీ కూడా అక్కడికి తీసుకొని వెళ్తారు. ఆ చల్లగా ఉన్నటువంటి ఆ కుమారుడి శరీరాన్ని తల్లి పట్టుకుని ఏడుస్తుందన్నమాట. ఏడ్చి, ఇంకా మాకు నిన్ను చూసే భాగ్యం లేదు, నువ్వు లేకపోతే మేము కూడా ఇంకెలా బ్రతకగలము, నువ్వు ఒక్కడవే వెళ్ళొద్దు, నీతో పాటు మేము కూడా చనిపోతాము అని చెప్పి ఆ పిల్లవాడిని పట్టుకుని ఏడుస్తారు. ఏడ్చిన తర్వాత తప్పకుండా నువ్వు పుణ్యలోకాలకే వెళ్తావు, ఇన్ని రోజులు మాకు సేవ చేశావు అని చెప్పేసి వాళ్ళు వాళ్ళ కుమారుని చెప్తారనమాట. చెప్పి అప్పుడు ఈ రాజుతో మళ్ళీ అంటారు వాళ్ళు, నువ్వు ఈరోజు వచ్చి నీ యొక్క దానికి పశ్చాత్తాపడుతున్నావు కాబట్టి చేసిన నేరానికి నువ్వు ఈరోజు బ్రతికిపోయావు, అందువల్ల ఈ పాపకర్మ నీకు తెలియక చేశావు కాబట్టి నీకు ఈ పాపం అంటటం లేదు. కానీ నీవు చేసినటువంటి ఈ యొక్క దుష్కర్మ తరువాత దీని వలన మేము పడినటువంటి బాధ ఇవి వృధాగా పోవు, నీవు కూడా మావలినే పుత్రశోకంతో మరణిస్తావు అని వాళ్ళు శపిస్తారు. శపించి వాళ్ళు ఆ కుమారునికై చితి పేర్చి ఆ కుమారుని అందులో దహన సంస్కారాలు చేసిన తర్వాత ఆ చితిలోనే వాళ్ళిద్దరూ పడి ప్రాణాలు విడుస్తారు. ఈ విషయాన్ని కౌసల్యకు చెప్తున్నాడనమాట. కానీ కౌసల్య నెమ్మది నెమ్మదిగా నిద్రలోకి జారుకుని ఉంటుంది. ఇది ఈ విధంగా ఈయన దశరథ మహారాజు చెప్తూ చెప్తూ ఆయన అంటున్నాడనమాట, నాకు కూడా మరణం సంభవిస్తుంది, నాకు ఈ కళ్ళు ఏమీ కనిపించటం లేదు, రాముడు ఈ ఎడబాటుతో నేను అసలు ఇంకా బ్రతకలేకపోతున్నాను, నేను ఆ మాటలన్నీ వాళ్ళ మాటలన్నీ నిజమవుతున్నట్లున్నాయి, నా కుమారులు ఎవరు కూడా నా దగ్గరలో లేరు అని ఇంకా ఏదోదో చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాడు అనమాట. వెళ్ళిపోతున్నారు. కానీ ఇక్కడ కౌసల్య వినడం లేదు ఈ మాటలని. ఆవిడ నెమ్మదిగా నిద్రలోనికి జారుకుంది. అదేమిటి కౌసల్య నువ్వు మాట్లాడట్లేదు, నా కళ్ళు మూసుకుపోతున్నాయి, యమభటులందరూ కూడా వచ్చి నా కోసం నిరీక్షిస్తున్నట్లున్నారు, నాకేంటో లోపలంతా ఏదోలా అవుతోంది, తెలివి తప్పిపోతుంది, నా ప్రాణం పోతున్నట్లుగా ఉంది, అయ్యో నా కుమారుడు నా పక్కన లేడే, ఎవరు ఏ కుమారుడు కూడా నా దగ్గర లేడు, చివరికి నాకు ఈ చివరి ఊపిరి వెళ్ళిపోయేటప్పుడు నాకు ఈ పుత్రశోకం నన్ను పిండి పీల్చి పిప్పి చేస్తుంది. నిజంగా 14 సంవత్సరాల తర్వాత రాముడు తిరిగి వచ్చినప్పుడు రాముడిని చూసే వాళ్ళందరూ కూడా చాలా అదృష్టవంతులు, నాకు అదృష్టం లేదు అని కౌసల్య కౌసల్య అని పిలుస్తున్నారు. ఎవరూ పలకటం లేదు పాపం, ఆయనకి ఏమీ కనబడడం లేదు, వినబడడం లేదు. నెమ్మదిగా ఈ ఇంద్రియాలన్నీ కూడా ఆ శక్తిని కోల్పోతూ ఉన్నాయి, ఆ ఊపిరి బిగదీసుకుపోతుంది, ఆ గుండె ఇంకా ఆగిపోయినట్టుగా ఉందన్నమాట. ఆ ప్రాణం లోపలంతా కొట్టుకుంటుంది బయటికి వెళ్ళడానికి. ఈ విధంగా ఆయన అంటూనే నెమ్మది నెమ్మదిగా ఆ పుత్రశోకంతో అర్ధరాత్రి ఆయన ప్రాణాలు విడుస్తాడు దశరథుడు. ఉదయం తెల్లవారింది. తెల్లవారిన తర్వాత అందరూ కూడా రాజుగారిని నిద్రలేపుతూ ఉంటారు. అక్కడ చుట్టూ ఉన్న వాళ్ళందరూ వచ్చి ఆయన నెమ్మదిగా స్తుతిస్తూ నిద్రలేపుతూ ఉంటారు. కౌసల్య బాగా దుఃఖం చేత అలసిపోయి నిద్రపోయి ఉంది. కొంచెం దూరంలోనే సుమిత్ర కూడా నిద్రపోయి ఉంది.
తర్వాత ఈయన బాగా రాత్రంతా బాగా నిద్రపట్టి ఉంటుందని చెప్పి ఎవరు కూడా ఆయన తొందరగా నిద్ర లేపలేదు. తరువాత మాత్రం నెమ్మదిగా బయట వాళ్ళందరూ వచ్చి మంగళవాక్యాలు, స్తుతి గీతాలు ఇవన్నీ కూడా చేయడం మొదలుపెట్టారు. అయినా సరే అయినా ఎక్కడక్కడ ఉలుకు పలుకు లేదనమాట. దగ్గరికి వెళ్ళిన రాజుగారు అసలు ఏమీ మాట్లాడటం లేదు. ఎదురుగా వెళ్ళి చూసేసరికి, ఆయన ముఖం వైపు చూసేసరికి వీళ్ళందరికీ కూడా అనుమానం వచ్చిందనమాట. అనుమానం వచ్చి ఏదో కీడు వాళ్ళ మనసులో అనిపిస్తుంది. అక్కడ కౌసల్య, సుమిత్ర కూడా గాఢ నిద్రలో ఉన్నారు. ఇప్పుడు ఈయన చూసిన వెంటనే వాళ్ళకి అర్థమైంది ఆయన నిర్జీవంగా ఉన్నాడు, ఆయన ఈ శోకంతో నిద్రలోనే మరణించి ఉంటాడని వాళ్ళందరూ కూడా అనుకుని ఇంక వెంటనే ఉండబట్టలేక ఏడవడం మొదలుపెట్టారు. ఆ ఏడుపులకేమో సుమిత్ర, కౌసల్య ఇద్దరు కూడా లేచి కూర్చున్నారు. మహారాజు దగ్గరకు వెళ్ళి ఒంటి మీద చెయ్యి వేసి చూశారు. ఒళ్ళంతా కూడా చల్లగా ఉంది. వెంటనే వాళ్ళు కళ్ళు తిరిగి నేల మీద పడిపోతారు. నేలపై పడి వాళ్ళు దొర్లి దొర్లి ఏడుస్తూ ఉన్నారట. అలా తర్వాత కైకేయి కూడా వచ్చింది. కైకేయి కూడా తర్వాత ఇతర భార్యలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వచ్చి వాళ్ళు కూడా స్పృహ తప్పి పడిపోయారట. మొత్తం ఆ స్త్రీల ఏడుపులతో ఇల్లంతా కూడా మారుమ్రోగిపోయింది. దశరథుడు మరణించగానే మొత్తం రాజభవనం అంతా కూడా కళావిహీనంగా అయిపోయింది. ఇప్పుడు కౌసల్య కైకేయిని నిందించడం మొదలుపెట్టింది. నిజంగా నీ వల్లనే ఇదంతా కూడా జరిగింది, ఇప్పుడు నీకు సుఖంగా ఉంది కదా, నీవు నీ కొడుకు ఇప్పుడు రాజ్యాన్ని ఏలుకోండి, ఇంకా నేను జీవించలేను, నేను పతివ్రతనైన నేను ఈ దశరథుని మహారాజుని నేను వదిలి జీవించలేను, ఇక ఈ రఘువంశాన్ని నీవు నాశనం చేశావు అని చెప్పి ఇంక ఒకే విధంగా ఆవిడ ఏడుస్తూ ఉంది. దశరథుని యొక్క తలను, శిరస్సుని ఆ ఒళ్ళో పెట్టుకుని ఒకే విధంగా రోధిస్తుంది. రోధిస్తూ రోధిస్తూ కైకేయిని ఆవిడ నిందిస్తుందన్నమాట. అప్పుడు అంతఃపుర స్త్రీలు మిగిలిన వాళ్ళు వచ్చి కౌసల్యను దూరంగా తీసుకుని వెళ్ళిపోయారు. ఈ లోపల వశిష్ఠాది మంత్రులందరూ కూడా మాట్లాడుకుని ఎవరు కుమారులు దగ్గర లేరు కాబట్టి దశరథుని యొక్క శరీరాన్ని తైలంలో భద్రపరచాలి అని చెప్పి వాళ్ళు ఒకరికొకరు తీర్మానించుకొని ఆయనను ఒక తైలం నిండిన పెట్టెలో ఆ శరీరాన్ని ఉంచారనమాట. అది చూసి అందరూ కూడా మళ్ళీ ఏడవడం మొదలుపెట్టారు. అయితే ఇప్పుడు రాజు లేని రాజ్యం ఉండకూడదని చెప్పి మంత్రులందరూ కూడా తీర్మానించారు. మార్కండేయాది మహర్షులందరూ కూడా సమావేశమై రాజు లేకుండా ఎప్పుడు కూడా రాజ్యం ఉండకూడదని చెప్పి ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయాన్ని వారు చెప్తూ ఉన్నారు. చెప్పి వారు వశిష్ఠ మహర్షికి విన్నవించుకున్నారు. మీరు ఎవరైనా సరే ఇక్ష్వాకు వంశంలోని ఎవరినైనా మీరు ఒక శ్రేష్ఠుడైన వారిని ఇక్కడ మీరు రాజుగా అభిషిక్తం చేయండి, ఈ విధంగా రాజు లేని రాజ్యం ఉండకూడదని చెప్పి వశిష్ఠునికి విన్నవించుకుంటారు. ఇప్పుడు వశిష్ఠ మహర్షి ఏం చేస్తారంటే మొత్తం అందరితోనూ అక్కడ ఉన్నటువంటి పెద్దలతోనూ బ్రాహ్మణులతోనూ ఆయన ఈ విధంగా చెప్తారు. ఏంటంటే భరత శత్రుఘ్నులు ఇద్దరూ కూడా మేనమామ ఇంటి దగ్గర ఉన్నారు, వాళ్ళని వెంటనే వేగంగా ఇక్కడికి తీసుకుని ఏర్పాటు చేద్దాం, మంచి మంచి గుర్రాలను పంపిస్తే కనుక వెంటనే వాళ్ళ దూతలు వాళ్ళని తీసుకొని వస్తారు అని చెప్పి వాళ్ళందరినీ కూడా పేరు పేరున దూతలందరినీ పిలిచి బాగా వేగంగా పరిగెత్తే గుర్రాలను మీరు సిద్ధం చేయండి, రాజగృహపురానికి మీరు వెళ్ళండి, అక్కడ భరతుడు శత్రుఘ్నుడు ఉన్నారు, అక్కడికి వెళ్ళి నా మాటగా భరతుని వెంటనే బయలుదేరమని చెప్పండి. అయితే ఒక విషయం ఏమిటంటే రాముడు ఇలా ఈ విధంగా అరణ్యవాసాలకు వెళ్ళినట్లు కానీ లేకపోతే దశరథుడు మరణించినట్లు కానీ అసలు కొంచెం కూడా వాళ్ళకి తెలియకూడదు. అందువల్ల మీలో ఉన్నటువంటి విషాదాన్నింటినీ కూడా మీరు కప్పిపుచ్చుకొని మీరు సహజంగా ప్రవర్తించడానికి ప్రయత్నించండి అని చెప్పి వాళ్ళకి చెప్తాడు. తర్వాత వీళ్ళందరికీ ఏమో అక్కడ ఎప్పుడు వాళ్ళ యొక్క రాచ సాంప్రదాయాల ప్రకారం అక్కడికి వెళ్తూ ఉన్నారు కాబట్టి వాళ్లకు రంగరంగ వైభోగంగా వాళ్ళు పంపిస్తారు. తర్వాత రకరకాల బహుమతులు అవన్నీ కూడా అక్కడ కేకయ రాజుకి ఇవ్వడానికి పంపిస్తాడనమాట. వీళ్ళందరూ కూడా బయలుదేరి ఈ భటులు ఎవరైతే దూతలు ఉన్నారో వీళ్ళందరూ బయలుదేరి వెళ్తారు. అయితే వీళ్ళు ఎక్కడ కూడా చాలా వేగంగా వెళ్తున్నారు, ఏమీ తినాలని లేదు. ఎందుకంటే అక్కడ దశరథ మహారాజు మరణించాడు కాబట్టి లోపల చాలా శోకంగా ఉంది. అందువల్ల ఏమీ తినకుండానే వాళ్ళు ఆ పస్తులతోనే వాళ్ళు వెళ్తున్నారు. తర్వాత గుర్రాలకు మాత్రం మధ్య మధ్యలో వాటికి తినిపిస్తూ ఉన్నారట. ఈ విధంగా వాళ్ళు ప్రయాణం చేసి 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 చివరికి రాత్రి అయ్యేసరికి గిరివ్రజపురం చేరుకున్నారు. ఆ గిరివ్రజపురం చేరుకునే సమయానికి ఇంకా దూతలు భరతుడిని కలుసుకోలేదు. ఆ రోజు తెల్లవారుజామునే భరతుడికి ఒక స్వప్నం వస్తుంది. ఆ స్వప్నం భయంకరమైన స్వప్నం. అందులో తండ్రిని ఏదో జుట్టు విరబూసుకున్నట్లు, ఎక్కడో కొండ మీద నుంచి కిందకి ఆయన ఒక మురికి గుంటలోకి దూకినట్లు, ఆ మురికి గుంటలో ఆయన కూర్చుని విపరీతమైన అక్కడ వాసన వస్తుంది. ఆ వాసనలో కూడా ఆయన తన యొక్క చేతుల నిండుగా నూనె తీసుకొని ఆయన తాగుతున్నట్లు, తర్వాత నువ్వులేవో అన్నంలో కలుపుకొని నువ్వులు తింటున్నట్లు, ఇలా రకరకాలుగా ఏదో వింత వింత స్వప్నం అనమాట. అంటే చనిపోయినప్పుడు మనం ఉపయోగించే పదార్థాలన్నీ కూడా వీళ్ళకి కలలో వస్తూ ఉంటాయి. అలాగే ఆయన ఒంటి నిండా కూడా నూనె కారిపోతూ ఉందట. ఇట్లా ఏదేదో కల వచ్చింది. ఆ కల వచ్చేసరికి ఈయన ఎవరికి చెప్పలేదు కల గురించి, కానీ ఉదయమే లేచి చాలా దిగులుగా కనిపించాడు. ఈ భరతుడు దిగులుగా ఉండేసరికి స్నేహితులందరూ వచ్చి ఆయన రకరకాలుగా నృత్య గీతాలు అవన్నీ ఏర్పాటు చేసి ఆయన్ని ప్రఫుల్లంగా చేద్దామని ప్రయత్నం చేస్తూ ఉన్నారు అందరూ కూడా. కానీ ఎన్ని చేసినా భరతుడు మామూలు స్థితికి రాలేకపోతున్నాడు. అప్పుడు ఈ విషయాన్ని చెప్తాడనమాట. ఎందుకో తెలియదు, నా మనసు కీడును శంకిస్తుంది, నా తండ్రి గారు ఎలా ఉన్నాడో అని అనిపిస్తుంది. ఇప్పుడు నేను నిన్న చూసినటువంటి ఈ స్వప్నాన్ని బట్టి ఎవరో ఒకరికి మరణం సంభవిస్తుంది.
నేనైనా మరణిస్తాడు, లేకపోతే నా అన్న కానీ లక్ష్మణుడు కానీ లేకపోతే నా తండ్రి కానీ ఏదో మరణిస్తారనే ఒక భీతి నా మనసులో ఉంది. అందువల్ల మీరు ఎన్ని రకాలు నన్ను ఉత్సాహపరిచినప్పటికీ కూడా నేను మామూలు స్థితికి రాలేకపోతున్నాను. ఏదో తెలియని దిగులు నా మనసును ఆవహించింది. నా తండ్రికి ఏదైనా ఆపద వచ్చిందేమో అని చెప్పి చాలా భయపడుతూ ఉన్నాను అని చెప్తాడనమాట. అప్పుడు ఈ విధంగా ఆ మిత్రులందరికీ కూడా భరతుడు తన స్వప్నాన్ని గురించి చెప్తూ ఉంటాడు. అప్పుడు ఈ దూతలందరూ కూడా కేకే మహారాజు తర్వాత ఆయన కుమారుడైనటువంటి యుధాజిత్తు వీళ్ళని కలుసుకోవడానికి వచ్చి నమస్కారం చేస్తారు. ఇలా వశిష్ఠ మహర్షి అయోధ్యకు భరతుణ్ణి వెంటనే తీసుకుని రమ్మన్నారు, ఏదో రాజకార్యం చేయాల్సింది ఉందట, అందువల్ల మహారాజు మమ్మల్ని భరతుని వద్దకు పంపించారు అని చెప్తే అప్పుడు వీళ్ళ ఇద్దరు కూడా ఈ కేకే మహారాజు తర్వాత యుధాజిత్తు ఈ వచ్చిన దూతలందరికీ కూడా స్వాగత సత్కారాలు అనేవన్నీ చేశారు. అలాగే ఇలా భరతుడితో మాట్లాడడానికి వీళ్ళందరినీ కూడా దూతలను అక్కడ పంపిస్తారు. పంపిస్తే అప్పుడు భరతుని దగ్గరికి దూతలందరూ వెళ్ళి మీ తాతగారికి మేనమామకి అందరికీ కూడా అక్కడ అయోధ్య నగరం నుంచి ఈ పట్టు వస్త్రాలు ఆభరణాలు ఇవన్నీ కూడా వచ్చాయి, మీరే స్వయంగా వారికి సమర్పించాలని అక్కడి నుంచి ఆదేశించారు. ఇవన్నీ కూడా చాలా విలువైనటువంటి వస్త్రాలు, మీరు వాటిని వాళ్ళకి సమర్పించండి అని చెప్తే భరతుడు నా తండ్రి గారు క్షేమంగా ఉన్నారు కదా, అలాగే నా అన్నగారు రాముడు తమ్ముడు లక్ష్మణుడు అందరూ కులాసాగా ఉన్నారా, అలాగే కౌసల్య ధర్మానికి ప్రతిమూర్తి అయినటువంటి నా తల్లి కౌసల్యాదేవి తర్వాత సుమిత్రాదేవి ఆరోగ్యంగా ఉన్నారు కదా, అలాగే నా తల్లి ఎప్పుడూ కూడా ఒక సరైన వక్ర ఆలోచనలు చేసేటటువంటి నా తల్లి కైకేయి ఆరోగ్యంగా ఉందా, నాకేమైనా విషయాన్ని ఏమైనా చెప్పమందా అని చెప్పేసి రకరకాల కుశల ప్రశ్నలు అడుగుతాడు. అప్పుడు దూతలు ఏమంటారంటే అందరూ క్షేమంగానే ఉన్నారు, కానీ మీరు వెంటనే అయోధ్య నగరానికి రావాలి, ముఖ్యమైన పనులు ఏవో ఉన్నాయని చెప్పి మమ్మల్ని పంపించారు, అందువల్ల మీ తాతగారి వద్ద మేనమామ గారి వద్ద సెలవు తీసుకొని వెంటనే మీరు ప్రయాణానికి సిద్ధం కావాలి అంటే అప్పుడు భరతుడు అలాగే నేను తాతగారి దగ్గరికి వెళ్ళి నేను అనుమతి తీసుకొని వస్తానని చెప్పి ఆయన దగ్గరకు వెళ్ళి కేకే మహారాజు దగ్గరికి వెళ్ళి నా కోసం వచ్చారు, దూతలు వచ్చారు అయోధ్య నుండి, వెంటనే ప్రయాణం అవ్వాలి, మీరు అనుమతినివ్వండి, అమ్మను కూడా చూడాలనుంది, చాలా రోజులైంది కాబట్టి మళ్ళీ మీరు ఎప్పుడు కబురు పెడితే అప్పుడు వస్తాను మిమ్మల్ని చూడడానికి అని చెప్తాడు. అప్పుడు కేకే మహారాజు భరతుణ్ణి కౌగలించుకొని ముద్దు పెట్టుకుంటాడు. తప్పకుండా నాయన వెళ్ళి చూసిరా, నీ వంటి పుత్రుణ్ణి పొంది కైకేయి చాలా ధన్యురాలైంది, మేమందరం కూడా క్షేమంగా ఉన్నామని చెప్పి నీ తండ్రితోనూ తర్వాత మిగిలిన తల్లులందరితోనూ కూడా చెప్పు, ఆ రామలక్ష్మణులు ఇద్దరినీ కూడా అడిగానని చెప్పు, తర్వాత వశిష్ఠ మహర్షి మిగిలిన బ్రాహ్మణోత్తములందరికీ కూడా మా యొక్క నమస్కారాలు తెలియచేయి, నీకు రకరకాల కంఠహారాలు తర్వాత మంచి మంచి గుర్రాలు ఇవన్నీ కూడా నీకు కానుకగా మేము వాళ్ళందరికీ కూడా పంపిస్తున్నాను. వాళ్ళందరికీ కూడా వాళ్ళ యొక్క స్థాయిని బట్టి నువ్వన్నీ కూడా వాళ్లకు పంచిపెట్టి ఇవన్నీ కూడా తర్వాత చాలామంది వీరులను వాళ్లను నీతో పాటు నేను అయోధ్య వరకు పంపిస్తాను, క్షేమంగా వెళ్ళిరా నాయన అని చెప్పి చెప్తాడు. తర్వాత మేనమామ వద్ద కూడా తను సెలవు తీసుకుంటున్నప్పుడు మేనమామ కూడా మంచి మంచి బహుమతుల్ని ఇస్తాడు భరతుడికి. అయితే ఎవరు ఎన్ని మాటలు చెప్పినా, ఎంత చక్కగా మాట్లాడినా, ఎన్ని కానుకలు ఇచ్చినా భరతుని మనసులో మాత్రం సంతోషం లేదు. వచ్చిన రాత్రి ఏదైతే కల వచ్చిందో ఆ కలే మరీ మరీ గుర్తుకొస్తుంది. అయోధ్య నుండి దూతలు రాకమునిపే ఈ భరతుడి మనసు ఈ విధంగా అయిపోవడం మనం ఇక్కడ గమనించాలి. ఈ విధంగా భరతుని వెంట ఈ రథాలు, తర్వాత బండ్లు, ఇచ్చిన కానుకలు, ఈ కేకే రాజు ఇచ్చినటువంటి కానుకలను మోసుకుంటూ బయలుదేరాయి. ఆ తర్వాత ఈ భద్రత కోసం అంటే దారిలో అరణ్యాల్లో వెళ్తారు కాబట్టి మంచి మంచి వేట కుక్కలు ఇవన్నీ కూడా ఇచ్చాడట. ఇవన్నీ కూడా వెనక బయలుదేరాయి. భరతుడు తన యొక్క కేకయ రాజ్యం నుంచి అయోధ్యకు బయలుదేరాడు. దీనితో 70వ సర్గ సమాప్తమవుతుంది. వచ్చే వారం 71వ సర్గ నుండి 80వ సర్గ వరకు చూద్దాం. ఈరోజు ఇంతటితో ముగిద్దాం. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.